భార్య అంటే ఏంటో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది పురుష పుంగవులకు అంకితం. ఒక స్త్రీకి అత్యంత బాధ కలిగించే విషయం ఏంటో తెలుసా? కన్నవారింటికి ఆ స్త్రీ చుట్టం చూపుగా వెళ్ళేటప్పుడు కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. భర్త ఎలాంటి వాడైనా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటుంది. భర్త చేసే తప్పుల్ని సైతం కప్పిపుచ్చుతుంది. భర్తని ఎవరైనా పల్లెత్తు మాట అంటే తిరిగి ధీటుగా సమాధానం చెప్తుంది. భర్త ఒక్క పూట ఆలస్యంగా వస్తే గుమ్మం ముందు నుంచుని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటుంది. భర్త అలసిపోయి వస్తే సేద తీరుస్తుంది. పిల్లలు ఒకవేళ తప్పుదోవ పడుతుంటే భర్తకి చెప్పి పిల్లలు ఇంకా చెడిపోకుండా కాపాడుకుంటుంది. భర్త చెడ్డవాడైతే బయట వాళ్ళ ముందు తన భర్తని చులకనగా చూస్తారేమో అని భర్తని కమ్ముకొస్తూ వంటింట్లోకి వెళ్ళి కళ్ళు తుడుచుకుంటుంది. ఎంతైనా అమ్మ అంటేనే అందం. అందుకే పిల్లలు ఎక్కువగా అమ్మ వైపు ఉంటారు. అందుకే తండ్రి గురించి పిల్లలకి ఎప్పుడూ గర్వంగా చెప్పుకుంటుంది. అది స్త్రీ అంటే. ఇలాంటి స్త్రీని హేళన చేయటం, నువ్వు నాకు అక్కర్లేదని ఇంటి నుంచి వెళ్ళిపోమ్మనటం, భార్యని అందరి ముందు చులకనగా చూడటం, తప్పు చేశావు అని వేలెత్తి చూపటం, పురుషాహంకారాన్ని ప్రదర్శించటం కొంతమంది పురుషులు స్త్రీలకు చేసే ద్రోహం. భార్యని ప్రేమగా చూసుకోగలిగితే భర్తకి ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ తామంత తామే కలిసి వస్తాయి. పెళ్లి సంబంధాల కోసం 9030206633కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టి లైక్ చేయండి, షేర్ చేయండి.